మీ పేరు?
నా పేరు శేషమ్మ అండి.
ఏంటి మేడం ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అసలు? ఈ సింగ్నగర్ ఏరియాలోనైనా మీది, మీరు ఎక్కడ అసలు?
మేము శ్రీనగర్ కాలనీ కానీ, మామూలుగా సింగనగర్ కానీ, పాయకాపురం కానీ, మామూలుగా ఆంధ్రప్రభ కాలనీ కానీ, అతి సింగనగర్ కానీ, మామూలుగా అన్ని ప్రాంతాలు జలమయం అయితే అయింది. కానీ చంద్రబాబు నాయుడు అది అనుకోని పరిస్థితిలో జలమయం అయింది. అదే కానీ చంద్రబాబు నాయుడు గాను అదే కానీ ముందుగానే ఆయనకు తెలియదు, తెలిసి కానీ ఉంటే ఇంత ఇది చేయనీడు. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు అలా జరిగినా కానీ సరే 10 నిమిషాల్లో ఒక జరిగింది 9ంటికి వచ్చేసింది. ఆయన 12ంటికల్లా వచ్చి ఘటనా స్థలానికి వచ్చేసి మామూలుగా ఆయన పడవలో వెళ్ళిపోయి అందరినీ చూసి ఆయన కంటి కన్నీరు మున్నీరు అయిపోయాడు. ఇది ఇలా అయిపోయింది, ప్రజలు అంతా కూడా ఎక్కడోళ్ళు అక్కడ ఇరక్కపోయారే అని చెప్పేసి వైజాగ్ కానీ మరి అలాగే నెల్లూరు కానీ వీళ్ళందరినీ కూడా మామూలుగా ఇది షిప్పులు తీసుకొచ్చేసి ఎక్కడోళ్ళని అక్కడిని ఆయన తీసుకొచ్చి అందరినీ కూడా క్షేమంగా చేశాడు. చేసింది కూడా కాక ప్రజలకి ఏమి నష్టం జరగకూడదు, నేను ఇక్కడే ఉండి ప్రజల ఇళ్ళు కానీ ఆ రోడ్లు కానీ అన్నీ క్లియర్ అయ్యాక వాళ్ళకి కరెంటు వాళ్ళకి అన్ని సదుపాయాలు జరిగేదాకా కూడా నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆయన ముందు చూపుగా ఆయన ఇది చేశాడు. అలాంటప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి వచ్చి దుష్ప్రచారం చేస్తున్నాడు. ఆయన పోయినసారి తిరుపతి కానీ మామూలుగా పల్నాడు జిల్లా ఎంత మునిగిపోయినప్పుడు ఆయన నిద్రపోతున్నాడా? రైతులు ఎంత పంట నష్టమైంది, ఎంతమంది చనిపోయారు, ఎన్ని గోవులు చనిపోయినాయి, అప్పుడేం నిద్రపోతున్నాడా? చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ పోయి ప్రజల్ని పరామర్శించి వాళ్ళకి ఏం కావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి విమర్శ చేసి మామూలుగా ఆయన చేశాడు. ఇప్పుడు నువ్వేం చేసావు? నిన్ను నువ్వు వచ్చి ఏం చేయాలా? ప్రజలు ఎలా ఉన్నారా ఏంటనేది ప్రజల సేవ కోరుకోవాలా. నిన్న నువ్వు వచ్చి రాజకీయం చేసావు. బుడమేరు ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు ఇల్లు ఏడుంది? రాజధాని ఎక్కడుంది? నువ్వు చేయటం ఏంటి? చిన్న పాలు తాగే పిల్లోడికి కూడా బుడమేరుకి తలుపులు ఉండేది, తలుపులు లేనిది అందరికీ తెలుసు.
మేడం, ముఖ్యంగా ఇదే పరిస్థితుల్లో, ఈ వరద పరిస్థితుల్లో కనుక ఒకవేళ ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉంటే ఎలా ఉండేది పరిస్థితి ఇక్కడ?
అసలు ఇంత జనం బతికుండేవాళ్ళు కాదు. ముందు మేను ఇంత జనం బతికుండేవాళ్ళు కాదు. అసలు ఈ విజయవాడ మొత్తమే కొట్టుకుపోయేది. ఇంకొక ప్రచారం జరుగుతుంది, కృష్ణ అది మామూలుగా కృష్ణలంక మామూలుగా చంద్రబాబు నాయుడు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి కట్టాడని అని చెప్తున్నారు వాళ్ళు. అది చంద్రబాబు నాయుడు కట్టాడు, కానీ పూర్తి చేయబోయే టయానికి ప్రభుత్వం మామూలుగా మారిపోయింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఏం కట్టలేదు, అది చేసింది చంద్రబాబు నాయుడే. ఏదైనా చంద్రబాబు నాయుడు ముందు చూపు మనిషి, ఆయన అనుభవం ఉన్న నాయకుడు. ప్రజలకు ఏం కావాలా, ఎలా ఉండాలా, రాష్ట్రం ఎలా ఉండాలని చెప్పేది చంద్రబాబు నాయుడు ఆలోచన. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏంటంటే ఎంతసేపటికి రాజకీయము, నేను గెలవాలి, నేను ఉండాలి, నేను సంపాదించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే పని ఏంది? నిన్ను నువ్వు వచ్చిన నీ నీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం నుంచి ఏ ప్రజలకైనా పాలు కానీ భోజనం కానీ వాటర్ కానీ నువ్వు సప్లై చేసావా? నువ్వు ఒక నాయకుడు అయి ఉండి నువ్వు పులివెందులలో వచ్చి వచ్చావు దేనికి?
అంటే సహాయ చర్యలు కూడా చేపట్టలేకపోతున్నారు, రక్షణ చర్యలు కూడా చేపట్టలేకపోతున్నారు అని చెప్పి ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తూ ఉంది ఈ రోజు అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎలా చూస్తారు మేడం?
నేనైతే జగన్మోహన్ రెడ్డిని బాగా ఖండిస్తా. జగన్మోహన్ రెడ్డి నీకు చేత కాలేదు, చేసేవాళ్ళు కూడా నువ్వు రాళ్ళు విసిరేస్తున్నావు అంటే నీకు చేతకంతాను. నువ్వు ఇంకా ప్రోత్సహించు, వాళ్ళు ఇంకా బాగా చేయండి, ఇంకా ఇప్పుడు కూడా బాగా చేస్తున్నారని మీరు ప్రోత్సహించాలి. నువ్వు చేసేవాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు దేనికి సమాపణ చెప్పాలి ప్రజలకి? ఈ జనాన్ని అందరినీ కూడా ఇంత సేమంగా తీసుకొచ్చి మామూలుగా తీసుకొచ్చినందుకు క్షమాపణ చెప్పాలా? లేకపోతే నువ్వు చెప్పాలి జనానికి, రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడుకి నువ్వు చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఒక పెద్ద ఆయన్ని పట్టుకొని, నీ తండ్రులంటే ఆయన్ని పట్టుకొని ప్రజలకు క్షమాపణ కోరమంటున్నావు. దేనికి కోరాలి? ప్రజల్ని క్షేమంగా తీసుకొచ్చినందుక, ప్రజలకు ఫుడ్ కానీ వాటర్ కానీ పాలు కానీ, పిల్లల్ని, చిన్ని పిల్లల్ని 2 రోజులు పుట్టిన పిల్లని కూడా తీసుకొచ్చాడు. వాళ్ళ గురించి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు మైండ్ తక్కువ, లేకపోతే అదే అంటారు చూడు అరికాళ్ళ మైండ్ జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఎక్కువ చెప్పుకున్నా మన ఎనర్జీ వేస్ట్.
ఇక్కడ ఎలా ఉంది మేడం పరిస్థితి? దాదాపు 2 రోజులు కావస్తా ఉంది, తగ్గుముఖం పట్టిందా వరద? అసలు ఏంటి పూర్తి సిచ్యువేషన్ ఏంటి ఇక్కడ?
3 అడుగులు నీళ్ళు తగ్గినాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇప్పుడు దూరాభారం అందరికీ అందాలంటే అందలేదు కదా. ఎంతలా వాళ్ళైనా సరే భగవంతుడైనా అందరికీ ఒక న్యాయం చేయాలంటే చేయలేడు. అది మనము ప్రజలు కూడా ఆలోచించాలి. మనకే ఇప్పుడు నష్టం జరుగుద్ది, మనకు నలుగురు పిల్లలు ఉంటారు, నలుగురు పిల్లలకి మనం న్యాయం చేయగలుగుతావా? చేయలేంగా. అది ప్రజలు కూడా అది గమనించాలి. నాయకుడు చంద్రబాబు నాయుడు ఎలాంటి రాష్ట్రానికి ఎలాంటి అన్యాయం చేయడు. ప్రజలు చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఇప్పుడు వరద వచ్చి వరద ప్రభావం వచ్చింది ప్రతి ఒక్కళ్ళకి. ఇప్పుడు రామానాయుడు మామూలుగా మాట్లాడాడు, సెక్రటరీ నిమ్మల రామానాయుడు, ప్రజలకి ఎవరికైతే ఏది నష్టం జరిగిందో అందరికీ చేసే బాధ్యత నాయకులది అని చెప్పేసి ప్రభుత్వాన్ని అని చెప్పేసి అన్నాడు. ఇంకా అంతకంటే ప్రజలకి ఏం కావాలి? ప్రజలకి ఏం కావాలి? ఇప్పుడు ఇంత కష్టం ఇప్పుడు ఎన్ని వేల కోట్లు అవుద్దో మళ్ళీ నిన్న ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చాడు. పింఛన్లు ఎవరికైతే అరుగులు ఉన్నారో కొత్త పింఛన్లు పెట్టుకోమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చాడు. ఏ నాయకుడు ఇస్తాడు? ఏ నాయకుడు ఇస్తాడు? చంద్రబాబు నాయుడు ముందు చూపు మనిషి. ఎలాగైనా సరే ఆయన అక్కడక్కడ అప్పులు పెట్టి భూములను తాకట్టు పెడతాడు, ఉత్పత్తి కల్పిస్తాడు, కంపెనీలు తెస్తాడు. ఆయన కంపెనీల మీద మామూలుగా మనకు వచ్చే ఫండ్స్ మీద ప్రజలకి పెన్షన్లు కానీ, ఉత్తాప పెన్షన్లు కానీ, చదువులు కానీ ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు వల్లే అవుద్ది.
Right, thank you madam.